పండుగ వాతావరణంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్. పుంగనూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మద్దతుగా నియోజకవర్గం నలుమూలల నుండి భారీగా తరలివచ్చిన అభిమానులు, కార్యకర్తలు, నాయకులు. నామినేషన్ కోసం తరలివచ్చిన సుమారు 40,000 మంది జనసంద్రంగా మారిన పుంగనూరు రోడ్లు. ముందుగా పుంగనూరు హనుమంతరాయ దిన్నెలో కొలువైన శ్రీ ఆంజనేయ స్వామి కుటుంబ సమేతంగా దర్శించుకున్న మంత్రి. అనంతరం భారీ ర్యాలీతో వెళ్లి నామినేషన్ దాఖలు చేసిన మంత్రి శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆయన చెప్పిన మాటపై నిలబడే మన నాయకుడు వైఎస్ జగన్ను మరోసారి ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. కిరణ్ కుమార్ రెడ్డిపై ఫైర్. వైఎస్ జగన్ను 16 నెలలు జైల్లో పెట్టింది కిరణ్ కుమార్ రెడ్డి. 10 ఏళ్లు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా ఉండి నేడు బీజేపీ టికెట్పై పోటీ చేయడానికి సిగ్గుండాలి. సమైక్యాంధ్ర పార్టీ పెట్టి మెడలో చెప్పులు వేసుకుని తిరిగాడు. ఇలాంటి ద్రోహికి ఎన్నికల్లో డిపాజిట్ లేకుండా చేయాలి. నాకు ఒక ఓటు తగ్గినా పర్లేదు కానీ ఎంపీగా శ్రీ మిథున్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు.
ఉన్న 151 స్థానాల కంటే ఎక్కువ స్థానాలు మనం తెచ్చుకోగలుగుతా ఉన్నాం. మనం అందరూ కూడా సైనికులుగా పనిచేయాలా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, నేను మీకు మంచి చేసింటే మీరంతా నాకు సైనికులుగా పనిచేయండి, మన ప్రభుత్వాన్ని మళ్ళా తెచ్చుకుందాం, మీ అభివృద్ధి కోసం, మీ బిడ్డల అభివృద్ధి కోసం, మీ కుటుంబ అభివృద్ధి కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేద్దామని చెప్పి వారు పదే పదే చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ శాసనసభకు పోటీ చేస్తా ఉన్న అభ్యర్థి మీ అందరికీ కూడా తెలుసు. ఇదే పుంగనూరుకి వాళ్ళే అడిగిన ప్రకారం ఆయన యాత్రకు, చంద్రబాబు యాత్రకు బైపాస్ రోడ్లో పోయేట్లు వాళ్ళు రోడ్డు మ్యాప్ అప్రూవ్ చేసుకొని ఎస్పీ దగ్గర తిరిగి ఇక్కడ వచ్చి మన ఊర్లో ప్రవేశించాలంటే ఆ రోజు పోలీసులు అడ్డుకుంటే పోలీసులకు వాళ్ళకు గలాటా జరిగితే మనముల రౌడీలని చెప్తా ఉన్నారు. మనం ఎవరైనా ఇక్కడ ఏమన్నా చిన్న తప్పు చేశామా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించామా? చేస్తున్న వాళ్ళు పోలీసు వాహనాలన్నీ కాల్చారు. ఒక పోలీస్ కానిస్టేబుల్కు కన్ను కూడా పోయింది. ఈ విధంగా పోలీసుల మీద దౌర్జన్యం చేసి మన మీద చిత్రీకరించే ప్రయత్నం చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఇక్కడ పోటీ చేస్తా ఉన్న రామచంద్రారెడ్డి ఇద్దరు కూడా మన మీద ప్రచారం చేశారు. పోలీసులు కొడితే కేసులు పెట్టరా? కేసులు పెట్టారు. మరి కేసులు పెడితే జైలు పోరా? జైలు పోయి వచ్చారు. మరి వారు కూడా తిడతా ఉన్నారు మన గురించి, మీరు రౌడీలుగా పోలీసుల మీద దాడి చేసి ఆ దాడికి ప్రతిఫలంగా మీరు జైలుకు పోతే మమ్మల్ని రౌడీలని మాట్లాడితే బుద్ధి ఉండాలా మీకు అన్నీ చెప్తా ఉన్నారు. అదేవిధంగా పార్లమెంటుకు ఒక ఆయన పోటీ చేస్తా ఉన్నాడు. అసెంబ్లీలోనే చెప్పుకున్నాడు, నేను తెలంగాణలో పుట్టి పెరిగాను, తెలంగాణ వాసిని, మళ్ళీ ఏ మోహం పెట్టుకొని ఇక్కడి నుంచి పోటీ చేస్తా ఉన్నాడు పార్లమెంటుకు అని అడుగుతా ఉన్నాను. ఇతను ముఖ్యమంత్రి అయ్యేదానికి అక్కడ చిదంబరం గారిని కాళ్ళు పట్టుకొని లేనిపోని కుట్రలన్నీ చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు ముఖ్యమంత్రి పదవి ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తాను, పార్టీ పెట్టలేను అని చెప్పారు. అదేవిధంగా రాష్ట్రం విడిపోయేదానికి నేను సహకరిస్తాను అన్నాడు. మళ్ళా పార్టీ ఏమో సమైక్య ఆంధ్ర పార్టీ, గుర్తేమో చెప్పులు మెడకేసుకోవడం. ఈ చెప్పులు మెడకేసుకొని సిగ్గు లేకుండా పోటీ చేసి దారుణంగా ఓడిపోయి ఈరోజు మళ్ళా 10 సంవత్సరాల తర్వాత వచ్చి నేనున్నాను, నేను పోటీ చేస్తానని వచ్చాడు. నీకు ఇల్లు లేదు, మీ తమ్ముడు ఎప్పుడో ఆక్యుపై చేసుకొని తరిమేశాడు. మరి నీవు కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేశావు, జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలలు జైల్లో పెట్టావు. ఇంకా చెప్తా ఉన్నాడు కాణిపాకం వస్తావా అని. నీ మొగానికి నేను రావాలా? నీ కాళ్ళు పట్టుకునేది కాదు, నేను సోనియా గాంధీ కాళ్ళే పట్టుకోలేదు, నువ్వు ఆడపిల్ల కాళ్ళు పట్టుకొని ముఖ్యమంత్రి అయ్యావు. సిగ్గు లేకుండా ఈరోజు కాళ్ళు పట్టుకున్నారని మాట్లాడతావు. నీకు నాకు మా తమ్ముడు భాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి తీవ్రత వేరు. నాకు మాట విరోధుల దగ్గరికి పోయేంత నీచమైన మనస్తత్వం కలవాడినా నేను. ఈడు అవాకులు చవాకులు వాగుతూ ఉన్నాడు, అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేసి మళ్ళా బీజేపీలో పోయి పోటీ చేస్తా ఉన్నాడు. సిగ్గన్నా ఉందా నీకు అని అడుగుతా ఉన్నాను.
పుట్టపర్తిలో సత్యసాయిబాబా చనిపోతే వారం 10 రోజుల శవాన్ని అట్లే పెట్టుకొని లారీలతో బంగారు నగలు డబ్బులు అన్నీ కూడా బెంగళూరు తోలి చిదంబరానికి భాగం పెట్టించావు. నువ్వు కూడా దోచుకున్నావు. దోచుకోవడమే నీ పని అయితే ఈరోజు ఏ ముఖం పెట్టుకొని మన జిల్లాకు వచ్చాడు, పోటీ చేస్తా ఉన్నాడు. అందుకే మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా, నాకు ఒక ఓటు తగ్గినా పర్వాలేదు, సునీల్ కుమార్ రెడ్డిని ఓడించడానికి అందరూ నడుం బిగించి అతనికి డిపాజిట్ రాకుండా చేయాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇద్దరు వ్యక్తులే, ఒకడేమో రౌడీజం చేసి మన మీద రుద్దాడు, ఇంకొకటేమో అన్ని అవినీతి పనులు చేసి ఈరోజు అవాకులు చవాకులు వాగుతూ ఉన్నాడు. మరి వీళ్ళిద్దరినీ కూడా చిత్తుగా ఓడించాలని చెప్పి మన నియోజకవర్గ ప్రజలకు, ఈ జిల్లా ప్రజలకు మనవి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.
ఎవరిని పంపించకపోతే మేము కూడా అడగమా?
14లో 600 హామీలు చెప్పి ఏది కూడా నెరవేర్చకుండా ఈరోజు తిరిగి మళ్ళా 6 గ్యారంటీలు అని వస్తా ఉన్నాడు. మీ భవిష్యత్తుకు నా గ్యారంటీ అంటా ఉన్నాడు. ఇతని మాటలు గతంలో విని మోసపోయాం, ఇప్పుడు తిరిగి మళ్ళా మనం మోసపోయే పరిస్థితి ఉండకూడదు. అందుచేతే ఏది చెప్తా.
ధ్రువం స్వస్తిధా విశస్పతి రుద్రః ఋషోమసి పృథేంద్ర పురయేణ స్వస్తిధా అభయంకరః విష్ణుస్త్వాం రక్షత చక్రవోర్ధం ధనం తేషాం భారత్బంధబద్ధం ప్రపద్యే భవ్యాయ మునివర్యాయ పరిభూతాయ వాత్మనే ఓం రథం నర్య ప్రజాం హే గోపాయ అమృతత్వాయ.
శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ.
కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. పులిరా కుర్చీల
ప్రివెంటివ్ కేర్ అనేది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం.
పులిరా, పులివెందులలో పుట్టిందులో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, శిక్షణమే ఇవ్వాలంటే జగను ఎజెండా.
ఏ గ్రామాన్నైనా తీసుకోండి, ఈ రోజు మీ బిడ్డ పరిపాలనలో తేడా మార్పు స్పష్టంగా కనిపిస్తా ఉంది అని చెప్పడానికి గర్వపడతా.
రైతుకు నమ్మిన నేత కలర మన జగనన్న, అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్న. మీ కష్టాలకు నిష్టలకు జగనన్న కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి.